ఆషాఢే సందర్భంగా జిల్లాలో ఉన్న ఆశా వర్కర్స్ అందరూ కూడా పిహెచ్సిలో మన డిమాండ్స్ కోసం గత ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అవి జీవో రూపంలో కావాలి, జీతాలు పెంచాలి, అలాగే రికార్డ్స్ ఇవ్వాలి, పని భారం తగ్గించాలి, ప్రభుత్వ సెలవులు ఇవ్వాలి, ఈ డిమాండ్స్తో అలాగే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అరవై రెండు సంవత్సరాలకి రిటైర్ చేస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీ అమలయ్యేంత వరకు కూడా ఇప్పుడున్న అరవై సంవత్సరాలు దాటే వాళ్ళని రిటైర్ చేయకూడదు అనేది మన యూనియన్ డిమాండ్. ఈ డిమాండ్స్ సాధన కోసం మూడో తేదీన వచ్చే నెల మూడో తేదీ ఆషాఢే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి పిహెచ్సిలో కూడా ధర్నా, మధ్యాహ్నం భోజనం టైం అప్పుడు ధర్నా చేసి డాక్టర్స్కి రిప్రజెంటేషన్ ఇవ్వాలని మన రాష్ట్ర కమిటీ పిలుపు. అందులో భాగంగా విజయనగరం జిల్లాలో కూడా జయప్రదం చేయాలని కోరుతున్నాం. అలాగే కలకత్తాలో మహిళా డాక్టర్ అత్యాచారం హత్యకి సంబంధించి కూడా నిరసన కార్యక్రమం మూడో తేదీన చేయాలనేది యూనియన్ నిర్ణయం చేసింది. అందులో భాగంగా మన జిల్లాలో కూడా జయప్రదం చేయాలని జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లందరికీ కూడా కోరుతున్నాం.